ఏమైందా?
యాక్సిడెంట్ అయింది మొన్న సోమవారం నైటు. ఇక్కడ తలలో మొత్తం రక్తం లీక్ అవుతుందమ్మా అని చెప్పారు. చెప్తే ఆ రోజు నేను ఐసీలో పెట్టాలి 2-3 రోజులు అంటే భయం వేసింది నాకు. నేను మీకు కాల్ చేశాను. చేసినప్పుడు మీరు ప్రేయర్ చేశారు. మీరు అక్కడ దాకా మమ్మల్ని వెళ్ళనీయలేదు లోపలికి మేము ప్రేయర్ చేయడానికి. అయితే మీరు బయటనే ప్రేయర్ చేశారు. నాకు తెలియకుండానే జనరల్ వార్డులోకి మార్చేశారు పిల్లోడిని మంగళవారం రోజు.
నేను ఎప్పుడు వచ్చాను?
మీరు ప్రేయర్ చేశారు, నేను ఫోన్ చేశాను. ప్రేయర్ చేసిన తర్వాత నాకు తెలియకుండానే జనరల్ వార్డుకు మార్చేశారు.
వీరికి దేవుడు ఒక జనరల్ వాడు అసలు ఏమన్నారు డాక్టర్లు?
జనరల్ వార్డుకు మార్చారు.
ఏమన్నారు?
డాక్టర్లు అన్నారు 2 రోజులు ఐసీలో 24 గంటలు ఐసీలో పెట్టిన తర్వాత కానీ చెప్తామమ్మా ఆ బాబుకి ఈ కండిషన్ ఎట్టుండేదని చెప్పారు.
వీడు యాక్సిడెంట్ వీడు చేశాడే, వాళ్ళని గుద్దేశారు. ఈయన్ని
వీళ్ళ వెళ్ళి ఏ ఆటోని గుద్దేశారు.
ఈడారు, ఇంకొకడు ఉన్నాడా?
ఈడు ఇంకో దోస్తున్నాడు, వాడు బాగానే ఉన్నాడు, అప్పుడే వెళ్ళిపోయాడు.
ఆడు చచ్చిపోయాడు ఉన్నాడా? ఆడు ఈడికి ఏమైంది?
ఈడికి ఇక్కడ రక్తం అనేది గడ్డగట్టేసింది అన్నట్లు.
గడ్డగడ్డ ఎన్ని లక్షలు అయితే తెలుసు కదా, రక్తం ఇలా గడ్డగట్టిన డాక్టర్లు ఎన్ని డబ్బులు తీసుకుంటారు?
ఇట్లా రక్తం లీక్ అవుతుందమ్మా లోపల, అది తక్కువ అవుతుందో ఎక్కువ అవుతుందో తెలియదు అన్నారు.
అదే లోపల ఎన్నో బ్లీడింగ్ అయిపోతుంది అన్నారు. అంటే ఈమెకి మన నేను అనకూడదు ఆ మాట, ఒక దైవజనుడిగా కొంచెమన్నా మనకి ఉండాల. వీడు చచ్చిపోయేటోడిని అంటే ఆ గెడ్డల వలన ఎవరైనా చనిపోతారు, ఎందుకంటే గెడ్డలు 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 వచ్చేస్తాయి అన్నట్టు. ఒక ఆపరేషన్ చేసి తీస్తే మళ్ళీ వచ్చేస్తాయి, మళ్ళీ వచ్చేసి అలాంటి వ్యక్తి వీడు ఇక్కడ వీడికి సౌండ్ సిస్టమ్ పెట్టడం, కెమెరాలు తీయటం నేర్పితే వీడేమో పాడు పనులు చేసి చర్చికి దూరం అయ్యాడు. వీడు రావద్దని చెప్పేశాను నేనే. వాళ్ళ నాన్న కూడా మోక్షన్స్, బ్లడ్ మోక్షన్స్, మేస్త్రి పని చేసుకుంటారు. ఎన్ని 3 నెలలు, ఎన్ని నెలలు, 6 నెలలు బ్లడ్ మోక్షన్.
6 నెలలు
ఆయనకి సిగ్గు, ఆయనకి ప్రార్థన చేసి తగ్గించేసాం, అయిపోయింది. వీడిని బతికిచ్చాం. మరి వీడు మంచిగా ఉండాలో వద్దు? వీడికి ఈ తలకాయ చూడండి ఎట్లా ఉంది. అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు పిట్టలు గూళ్ళు పెట్టేస్తాయి అన్నట్టుకునే తలకాయ, మనిషి అట్లా ఉన్నాడు. అలాంటి వాడిని బాగు చేసి చేస్తే పాపాలు చేస్తారు. ఇప్పుడు వెళ్ళి బైకుల మీద పిల్టీలు కొట్టించి ఇప్పుడు అది ఇనరల్ బ్లీడింగ్ తలకాయ లోపల వస్తే ఎన్ని డబ్బులు తెలుసా అయినాయా?
డబ్బులు బాగానే అయినాయి అయ్యగారు. ఇప్పుడైనా కూడా 3 రోజులు హాస్పిటల్లో ఉంటే 90,000 దాకా అయిపోయినాయి.
చూడు, నాకు ఈమె ఫోన్ చేసింది, ఆడికి యాక్సిడెంట్ ఏంటంటే అయ్యో పాపం అంటాం కదా మనం, అలాంటి వాళ్ళు కదా.
రోజుకి 25,000 దాకా.
ఆడికి యాక్సిడెంట్ సోదరు నేను తగ్గితే తగ్గించారు వేస్తున్నాము ఆమె నేను పెట్టేసి అంతే. కోపం ఉంది, ఫుల్ కోపం ఉంది నాకు. కానీ దేవుడు బాగు చేస్తాడు. నేను కోపంలో ఉన్నా ఏమన్నా మీకు మేలు జరుగుతుంది అంతే. ఫోన్లోనే ఆడి మీద నాకు ఇష్టం లేదు, ఇప్పుడు కూడా చాలా కోపం ఉంది ఆడి మీద. ఎందుకంటే ఇప్పుడు పాపాలు చేయకూడదు. ఎందుకంటే ఒక మన జన్మ ఇది, ఒక మనిషి ఎంత అండి చనిపోవటం, చనిపోతే ఏమైపోతుండే, ఒక్కడే కొడుకని ఏడుతుంది వాళ్ళమ్మ, ఆమె చర్చికి రాదు. అంటే వీళ్ళు వస్తే వచ్చారు లేదంటే అది కాదు నా ముఖ్యం. ఒక ప్రాణాన్ని దేవుడు కాపాడిన తర్వాత కృతజ్ఞత కలిగి ఉండాలి. పాపాలు చేస్తే ఎట్లాగా? ఇప్పుడు చేశాడు, ఇప్పుడు మళ్ళీ తలకాయ పొరపాటున అక్కడ ఆపరేషన్ అయితే లైఫ్ లాంగ్ వాడికి చెయ్య, కాలు, కన్ను, అవునా కాదా? నిజం చెప్పండి, ఎంత నిజమా కాదా? Life long. డబ్బులు కూడా ఎక్కువైతే తెలుసమ్మా, చాలా డబ్బులు. ఎంత అడిగారమ్మా అసలు మామూలుగా అయితే?
మామూలుగా వాళ్ళు ఏం అడగలేదు కానీ బిల్లు చేస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు.
ఇది కాదు తల్లి, ఆపరేషన్ ఎంత అయితే అనుకుంటున్నారు? చాలా అవుతుంది, చాలా అవుతుంది, కనీసం లక్షల్లోనే అది.
మాకు చెప్పలేదు అవన్నీ.
చెప్పలేదు అవన్నీ మాకైతే.
ఎకరాలు ఉంటే అమ్మేసుకోవాలా, పొలం ఉంటే అమ్మేసుకోవాలా, అయినా కూడా సరిపోవు. అర్థమైందా? ఇప్పటికైనా బుద్ధి జ్ఞానంగా ఉంటావా, లేదంటే కులబడిచేయమంటావా? కులబడిచేయనా ఉంటావా?
ఇప్పటి నుంచి అన్నీ మానుకొని సైలెంట్గా.
బీడీలు తాగుతున్నావా?
అట్లాంటి అలవాట్లే
పాపాలు మానేసావా?
అన్నీ బంద్ అయిపోయి.
పాపాలు మానేసావా? ఏం మనిషి అండి వీడు? చూడండి, ప్రార్థన చేస్తే ఇదిగోండి ఇక్కడ అసలు గెడ్డలు ఎంతలో ఉండే, ఇటే పక్కన ఆయిల్ ఏదో ఏమంటాం కదా, ఎంత ఏమంటారు అట్లనే?
ఇక్కడ సైడ్ ఇక్కడ
గోళీలాగా బయటికి ఇట్లా వచ్చేసినాయి ఇక్కడ.
అయి ఆపరేషన్ చేస్తే అంటే ఒకటి చేస్తే రెండు వస్తాయండి, రెండు చేస్తే నాలుగు వస్తాయి. అలాంటిది స్పాట్లు క్లోజ్ చేసాం. అసలు ఆవిడ ఏడు చేస్తున్నారు, టీవీ గడ్డలు ఏమని చెప్పారు, వేస్తున్నాం వాళ్ళ డాక్టర్లు ఆశ్చర్యపోయారు, కరిగిపోయినాయి అంతే. చప్పట్లు కొట్టాను గట్టి కరిగిపోయినాయి. హల్లెలూయా. పాపాలు చేయను అంటేనే నీకు ఎంట్రన్స్ ఉంటుంది చర్చిలోకి. చేస్తావా?
ఇంకా అట్లాంటి ఏమి ఉండదు.
God bless you.